తాడిపత్రి ప్రజలకు ఎప్పటికీరుణపడి ఉంటానని తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ అష్మిత్ రెడ్డి తెలిపారు. తాడిపత్రి పట్టణంలో జూనియర్ కళాశాల మైదానంలో జేసీ సోదరుల ఆధ్వర్యంలో జరుగుతున్న సపోజ్ క్రిస్మస్ వేడుకల్లో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే జేసీ అష్మిత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జేసీ అష్మిత్ రెడ్డి మాట్లాడుతూ తాడిపత్రి ప్రజలు దాదాపు 40 సంవత్సరాలుగా తమని ఆదరిస్తున్నారని, నాకు ఎమ్మెల్యే పదవి ఇచ్చారని, కానీ ఆ పదవిని నేను నిలబెట్టాలంటే మీ అందరి సహకారం కావాలని అన్నారు. చెత్త ఎక్కడ పడితే అక్కడ వేయకుండా చెత్త తరలించే వాహనంలో వేయాలని, అలాగే డ్రైనేజీ నిర్వహణ గత ప్రభుత్వ హయాంలో భ్రష్టు పట్టించారని అన్నారు. గత ప్రభుత్వంలో చేసిన తప్పు వలన ప్రస్తుతం తాడిపత్రి మున్సిపాలిటీలో డ్రైనేజీ నిర్వహణకు ప్రతి నెల దాదాపు 50 లక్షలు ఖర్చు అవుతుందని, అదే అప్పుడు డ్రైనేజీ సరిగా నిర్వహించి ఉంటే ఇప్పుడు ఈ సమస్య వచ్చేది కాదని ఎమ్మెల్యే అన్నారు. తాడిపత్రి ప్రజలను నేను కోరేది ఒకటేనని, నేను ఒక్కడినే కష్టపడితే కాదని, అందరూ నాకు సహకరిస్తే తాడిపత్రి అభివృద్ధి చెందుతుందని ఎమ్మెల్యే జేసీ అష్మిత్ రెడ్డి తెలిపారు.
నేను ఈరోజు క్రైస్తవ బోధన చెప్పేదానికి రాలేదు మీకు, అదేవిధంగా రాజకీయం మాట్లాడడానికి రాలేదు. ఒకటే ఒకటి అడగడానికి వచ్చాను. రిక్వెస్ట్, మీ అందరినీ రిక్వెస్ట్ చేసుకోవడానికి ఈ స్టేజ్ పైకి వచ్చాను. మీ అందరూ ఎంతో నమ్మకంతో నాకు ఈరోజు ఈ పదవిని ఇచ్చారు. మరి ఈ పదవిని నేను చక్కగా నిలబెట్టాలంటే మరి మీరందరూ కూడా నాకు కొంత బలం ఇవ్వాల్సి వస్తుంది. కుర్చీ ఇచ్చేది మీ అందరి చేతిలో ఉంది, బలం ఇచ్చేది మీ చేతిలోనే ఉంది. నేను బలం ఎందుకు అంటున్నానంటే, రోజు పొద్దున్న లేచినప్పటి నుంచి మా వంతు మేము పనిచేస్తున్నాం, మా వంతు మా శక్తి మేము ప్రదర్శించి మేమంతా ఎంతో ప్రయత్నం చేస్తూ ఉన్నాము. దయచేసి మీ అందరూ కూడా మాకు సహకారం చేయాలని చెప్పి కోరుతున్నాను. ఎందుకంటే మీరందరూ చూస్తూ ఉన్నారు, కౌన్సిలర్లు అయితేనేమి, చైర్మన్ గారు అయితేనేమి, అదేవిధంగా లోకల్గా ఉన్న ఇన్ఛార్జీలు అయితేనేమి, ప్రతి ఒక్కరూ రాత్రనగా పొద్దుననగా ఎప్పుడు చూసినా మీ వార్డుల చుట్టూ తిరుగుతూ తిరుగుతూ మీకేమైనా సమస్యలు ఉన్నాయా లేదా అని తెలుసుకుంటూ ప్రతి ఒక్క పనిని వాళ్ళు ఏదో ఒక విధంగా ఒక 10 పనుల్లో 2 పనులు, 3 పనులు, 4 పనులు, 5 పనులు ఏదో ఒకటైతే మీకు సాయం చేసుకుంటూ వస్తున్నారు. మరి వారందరూ కోరేది కూడా ఒకటే మీ అందరి దగ్గర నుంచి, దయచేసి మీ డ్రైనేజ్ కానీ మీ రోడ్లు కానీ బాగుండాలంటే మీరు ఎక్కడ చూసినా చెత్త ఎక్కువకుండా, మీకు చెత్త బండ్లు వస్తున్నాయి, చెత్త దాంట్లోనే వేస్తూ ఉండండి. ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థ మీరు అది చేస్తూ అంటే గత 5 సంవత్సరాలు దాని నిర్లక్ష్యం వల్ల నీళ్లు పోకోకుంటే కూడా ఈరోజు దాదాపు నెలకి 50 నుంచి 60 లక్షలు ఖర్చు పెట్టి చేయాల్సి వస్తుంది. అదే మీరు కానీ ఆ పనులు చేయకోకుండా ఉంటే ఈరోజు ఆ మిషన్ అవసరం లేదు మనకి, ఆ ఖర్చు పెట్టేదానికి అవసరం లేదు, ఆ ఖర్చు వేరే దానికి పెట్టుకోండి. నేను మరొకసారి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, మేము ఒకరినే పనిచేసేది కాదు ఇక్కడ, మీరు కూడా ఒక చెయ్యేస్తేనే ఈ తాడిపత్రి బాగుపడుతుందని చెప్పి మరొకసారి మీ అందరినీ ఈ వేదిక నుంచి కోరుకుంటున్నాను. మరి ఎక్కువ సమయం తీసుకొని ఇప్పటికే చాలా లేట్ అయింది.
మరొకసారి మీ అందరికీ మెరీ క్రిస్మస్, నా హ్యాపీ న్యూ ఇయర్. నేను ఎప్పుడు చెప్పేది మళ్ళా మళ్ళా ఈ టూర్ కూడా చెప్తున్నాను, దయచేసి మీ పిల్లల పైన రోంత శ్రద్ధ చూపించండి. వాళ్ళని మనం ఇప్పుడే చక్క దీనిలో మనం పెట్టినామంటే రేపు వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. మనం నిర్లక్ష్యం చేశామంటే ఖచ్చితంగా వాళ్ళ భవిష్యత్తు మనమే పాడు చేసినట్టు అవుతుంది. దయచేసి దయచేసి వారు కానీ ఇంటికి వచ్చినప్పుడు ఒక 10 నిమిషాలు మీ సమయం వాళ్ళకి కేటాయించండి. ఇది మరొకసారి మీకు చెప్తూ, వచ్చే సంవత్సరం ప్రతి ఒక్కరికి బాగుండాలా. నేనైతే ఈ 5 సంవత్సరాల్లో రెండే రెండు లక్ష్యాలు పెట్టుకున్నాను. మొదటిది, నా నియోజకవర్గంలో నాకైతే ఏదైతే నియోజకవర్గం తాడిపత్రి అనేది ఉందో, ఈ తాడిపత్రి నియోజకవర్గంలో ఎక్కడైనా కూడా మరొకసారి ఎవరు కూడా మాకు నీళ్లు రావట్లేదు అనే మాట అనకూడదని చెప్పి ముఖ్య లక్ష్యంగా పెట్టుకున్నాను. సో ఖచ్చితంగా ఈ 5 ఏళ్లలో మీ అందరికీ నీటి సమస్య లేకుండా చేస్తానని చెప్పి మరొకసారి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఒకవైపు తాగునీరు అయితే మరొక వైపు సాగునీరు. సో ఈ రెండు లక్ష్యంగా పెట్టుకున్నాను. విద్యా వైద్యం అనేటివి ఖచ్చితంగా జరుగుతూనే ఉన్నాయి. మీరందరూ చూస్తూ ఉన్నారు. ఇప్పటికే మన హాస్పిటల్ చూసినారు, ఏదో ఊరికే ఆడ ఒక బోర్డు ఉండాలని చెప్పి పూర్తిగానే హాస్పిటల్ని ఓపెన్ చేస్తున్నారు. అయినా కూడా ఏ ఇబ్బంది లేదు. మన దగ్గర ఉన్న ప్లాంట్లతో పాటు సహకారంతో వాళ్ళు ఇచ్చే నూతన నిధులతో ఏదో చిన్న చిన్నగా పూర్తి చేసుకుంటూ వస్తున్నాము. ఖచ్చితంగా ఒక సంవత్సరం లోపల మన హాస్పిటల్ ఏదైతే ఉందో, ఈ వంట పరుకుల హాస్పిటల్ ఏదైతే ఉందో ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్న నంబర్ 1 హాస్పిటల్గా తీర్చిదిద్దాలని మరొకసారి మీ అందరికీ మాటిస్తున్నాను. కానీ వీటన్నిటికంటే ముందు తాగునీరు, సాగునీరు ఖచ్చితంగా నా అజెండా. ఈ 5 ఏళ్లలో ఎక్కడా నీళ్లు రావట్లేదు అని చెప్పి ఎవరు ఉండరు అసలు, ఆ విధంగా చేస్తానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.